STUDIO LOCAL NEWS కి స్వాగతం. గాజువాకలో మంత్రి అమర్నాథ్ జీవీఎంసీ 65వ వార్డు రాజీవ్ మార్గ్లోని సత్తమ్మ తల్లి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పాదయాత్రకి శ్రీకారం చుట్టారు. గడప గడపకు వెళ్లి గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసి రాష్ట్రాన్ని ప్రగతి బాటలో నడిపారని చెప్పారు. సచివాలయ వ్యవస్థ ద్వారా పాలనాపరమైన సేవలను చేరువ చేశారన్నారు. ప్రస్తుతం ఉన్న పథకాలన్నీ కొనసాగాలన్నా, పేదలకు సొంతింటి కల నెరవేరాలన్నా మళ్లీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండాలని, అందుకు ప్రజల ఆశీస్సులు కావాలని కోరారు. అమర్నాథ్ ప్రతి తోబుట్టువుకు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని అభ్యర్థించారు.
సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నుంచి ప్రచార కార్యక్రమాన్ని 65వ వార్డు స్థానిక సత్తమ్మ తల్లి గుడి దగ్గర నుంచి ప్రారంభించి ప్రతి ఒక్కరిని కూడా గడిచినటువంటి 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ గారు, మిగిలినటువంటి పెద్దలు అందరి తాలూకా సహకారంతో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి ప్రతి కుటుంబానికి వెళ్ళి చెప్పి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని, ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నాం. పెద్ద ఎత్తున అపూర్వమైనటువంటి స్పందన వారి నుంచి వస్తూ ఉంది. వారు ఏదైతే సంక్షేమ పథకాలను అందుకుంటా ఉన్నారో, ఈ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధిని చూశారో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి వారు చెప్తా ఉన్నారు. తప్పకుండా ఘన విజయం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని చెప్పి పూర్తిగా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.